అందరికి నమస్కారం. ఈరోజు అయితే కలెక్షన్లోకి వెళ్ళిపోయే ముందు ఇవన్నీ కూడా ఎక్కడైనా సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్ అండి. నార్మల్గా సూక్ష్మ లోపాల్లో వచ్చినా కూడా ఈ బయట వచ్చేటప్పటికి 1000 దాకా సేల్ నడుస్తుందండి, మీలో చాలామందికి తెలుసు. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇందులో పైతానీస్ ఉన్నాయి, మష్రూమ్స్ ఉన్నాయి, అదేవిధంగా కథాన్స్ ఉన్నాయి. కథాన్స్ అనేది ఈ డిజైన్స్ ఎందుకు వస్తాయి, కథాన్స్లో వేరే డిజైన్స్ కదా, కాదండి. గ్రేడియేషన్స్ ఉంటాయి. ఏ గ్రేడియేషన్, బి గ్రేడియేషన్ అని చెప్పేసి గ్రేడియేషన్స్ ఉంటాయి. సో ఏ బి తర్వాత ఇలాగా సి అంటే కొంచెం అక్కడక్కడ లైట్ డిజైన్స్, లైట్గా ఉన్న డిజైన్స్ అన్నీ కూడా ఇంకొక గ్రేడియేషన్ రూపంలో బయటికి మార్కెట్ బయటకు వస్తేనే ఈ పేరు అనేది వస్తుందండి. మనం సృష్టించిన పేరేమి కాదు, షాప్లో మనకి ఏదైతే చెప్పిస్తారో అదే ప్రైజు. ఇది బ్లౌజ్ వచ్చేసరికి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఇది బ్లౌజ్లో ఒక చిన్న హోల్ అయితే ఉంది చూడండి, బ్లౌజ్లో ఒక చిన్న హోల్ అయితే ఉంది. శారీ అదర్వైజ్ శారీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్తో చక్కగా అయితే వచ్చిందండి, గోల్డ్ వీవింగ్తో. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తాయి మీకు. సో లైట్ పింక్ కలర్కి కొంచెం ఒకలాంటి కాపర్ గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ ఈ శారీలో వచ్చేటప్పటికి ఇదిగోండి ఈ చిన్నది మిస్టేక్, ఇలా కొర్రి పెట్టినట్టుంది కదా, సో ఇది మిస్టేక్. ఇది కూడా మీకు పళ్ళు దగ్గరలో ఉంది కాబట్టి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది, కనిపించదు. ఈచ్ వన్ శారీ 650 రూపీస్ అండి. ఇందులో ఉన్న కలర్స్ కలెక్షన్ అన్నీ వన్ బై వన్ అయితే చూపిస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి, అదిరిపోయింది శారీ, అసలు ఎంత బాగుందో. మరి మిస్టేక్ ఎలా ఉందో నాకు తెలీదు. ఇది ఏం శారీ చెప్పనా, మష్రూమ్ కథాను తెలుసా, మష్రూమ్ అండి. ఎంత బాగుందో క్వాలిటీ అయితే అంత అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది క్వాలిటీ. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, don't miss collection అండి. ప్రైజింగ్ వచ్చేటికి 650 పడుతుంది మీకు. ఎన్ని ఓపెన్ చేయగలిగితే మేము వీడియోలో అన్ని అయితే ఓపెన్ చేసి అయితే చూపించగలుగుతామండి. డార్క్ బాటిల్ గ్రీన్ కలరు, శారీలో ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి. ఇది కట్టు చెంగు అండ్ ఇది బ్లౌజు కాకుండా ఎక్సెస్ చిన్న ముక్క వచ్చింది, అది మీరు కటింగ్ చేసుకోవచ్చు, నో మిస్టేక్స్ అండి. శారీ అయితే చాలా బాగుంది, dark bottle green colour. Next one అండి, పింక్ చెక్స్. సో ఇలా వస్తుంది మీకు మంచి మరి బాగా షైనింగ్ ఉన్న జరీ అండి. జరీ కూడా బాగానే ఉంది, చాలా బాగుంది శారీ. తక్కువ బడ్జెట్లో అమ్మవార్లకి చక్కగా పెట్టడానికి ఇలాంటి శారీస్ తీసుకోవచ్చండి. ఎందుకంటే మిస్టేక్స్ ఎక్కువ లేకుండా, అసలు మిస్టేక్ లేకుండా ఉంటే చక్కగా అమ్మవారికి నివేదించడానికి చాలా బాగుంటుంది. నో డ్యామేజ్ అండి. అండ్ బ్లౌజ్ కూడా ఉందండి, నో డ్యామేజ్. ఇది అమ్మవారికి కడితే గుళ్ళో భలే బాగుంటుంది. సో ఇది కూడా ఒక నిమిషం బాబు, ఇది కూడా చూడండి, ఇది కూడా ఖతాన్ శారీని, గ్రీన్ అండ్ గ్రీన్ అండి. ఇదిగోండి పళ్ళు దగ్గరలో మీకు ఇక్కడ ప్లాస్టర్ అనేది వేసి ఉందన్నమాట. పళ్ళు దగ్గరలో డ్యామేజ్ అయితే వచ్చింది చూసినట్టయితే. ఇదిగోండి ఇది డ్యామేజ్, ఈ శారీకి ఇది డ్యామేజ్ అండి. సో పళ్ళు దగ్గరలో వచ్చిందనమాట మీకు శారీ అనేది. రఫ్ కొట్టుకుంటే ఈ మధ్యలో పెట్టి కుట్టిస్తే తెలియదండి, అసలు తెలియని కూడా తెలీదు. శారీ ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది మీకు శారీ అనేది. గ్రీన్ అండ్ గ్రీన్లో వస్తుంది, పళ్ళు దగ్గరలోనే డ్యామేజ్ అయితే ఉంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, నో రిటర్న్స్ నో ఎక్స్చేంజ్ అండి. 650 రూపీస్. ఇది కూడా బాగా dark bottle green colour and మనకి మంచి సిల్వర్ జరీతో అయితే వచ్చేసింది. జరీ కూడా గుచ్చుకొని జరీ అండి, జరీ భలే మెరుస్తుంది, గుచ్చుకోదు జరీ, మెత్తగా ఉంది జరీ, బాగుంది.
సో మరీ thick bottle green colour, no damage, no mistake, 650 rupees. ఇది ఇలా వేయాలి, బార్డర్ పెద్దవి నా వైపుకి రావాలి. ఇది కూడా బాటిల్ గ్రీన్ కలరేనండి, కాపర్ జరీ. ఇందాక మీరు చూసిన సిల్వర్ జరీ కదండి, ఇది వచ్చి కాపర్ జరీ. ఒకసారి నేను ఇది కూడా చూపిస్తాను, పట్టుకో. ఇది బ్లౌజ్ అండి. సారీ ఆల్ ఓవర్ చూపిస్తాను చూడండి.
చీర తిరిగేసి చూపిస్తాను.
ఆహా, ఇంతే. సారీ భలే బాగుందండి చీర మాత్రం. అసలు కలర్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఇదిగోండి, ఇది జస్ట్ ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, ఇది వీవింగ్ డిఫెక్ట్ లాగా ఉంది, బట్ వీవింగ్ డిఫెక్ట్ ఇదే, వీవింగ్ డిఫెక్టేనండి. శారీకి పావడాలకి యూజ్ అవుతుంది అనుకుంటే తీసేసుకోండి. మొత్తం బార్కి ఉంది. లంగాలకి యూజ్ అవుతుంది అంటే తీసుకోండి. జస్ట్ 500 ఓన్లీ. 499కి ఇచ్చేద్దామండి ఈ శారీ, 499కి ఇచ్చేద్దాం. అండ్ ఇప్పుడు చూపించే శారీ కూడా యాక్చువల్గా ఇది ఓపెన్ చేశానండి నేనే వీడియో కోసమని, ఎందుకంటే డైరెక్ట్గా మీకే ఓపెన్ చేసి చూపించేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి తీయడం. దీనికి నో మిస్టేక్ అండి. మంచి రామా గ్రీన్ కలర్కి సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టీతో ఇచ్చారు. దీనికి డబల్ పళ్ళు వచ్చిందండి. ఇదో పళ్ళు అండ్ మధ్యలో ప్లెయిన్ వచ్చి ఇలా డిజైన్ వచ్చి మళ్ళీ పళ్ళు వచ్చింది. సో ఇది ఎక్సెస్, ఇది కట్ చేసేసుకుని మీరు ఏదైనా బ్లౌజ్కి అట్లా వాడుకోవచ్చు. ఇది కాకుండా శారీలో మిస్టేక్ కూడా లేదు. అండ్ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తానండి. సో బ్లౌజ్ కూడా ఇలా designer blouse concept, contrast blouse అయితే ఇచ్చారు. ఓకేనా, డబల్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. మనకి కొంచెం ఇలా అన్ఫినిష్డ్ ఉందండి, జస్ట్ కట్ చేంజ్ చేసుకుని ఫాలో ఏం చేసుకుంటే సరిపోతుంది. No mistake, no damage, 650 rupees.
ఇదేనా?
అవే కొంచెం ఫాస్ట్గా ఇవా. ఇది కూడా మష్రూమ్ కథానేనండి, ఇది కూడా మష్రూమ్ కథానే. చాలా బాగుంది శారీ.
డ్యామేజ్.
పట్టుకోబాబు, డ్యామేజ్ లేదు, వీవింగ్ డిఫెక్ట్ అని చూపిద్దాం. సో శారీలో దీనికి ఎక్కడ డ్యామేజ్ లేదు, కానీ ఇదిగోండి పై వైపుకి మాత్రం మీకు ఫ్రంట్ వైపు కనబడేలాగా ఇదిగోండి ఇలాగా వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉంది శారీకి. పళ్ళు దగ్గర నుంచి ఫ్రంట్ వైపే పడుతుందండి. లేదు మేము లెహంగాకి యూజ్ చేసుకుంటామంటే యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 499కి ఇచ్చేద్దామండి. ప్యూర్ మష్రూమ్ అండి, ప్యూర్ మష్రూమ్. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసరికి పైతాని, రాణి పింక్ కలర్లో పైతాని. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను ఒకసారి, ఇందులో ఎక్కడ మిస్టేక్ ఉందో కూడా నేను ఒకసారి చూపిస్తానండి. మొత్తం శారీ అంతా కూడా స్ట్రైప్స్ డిజైన్ అయితే ఇచ్చారు మీకు. సో నో మిస్టేక్ అండి, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, శారీలో కూడా నో మిస్టేక్. 650 రూపీస్.
సో ఇది కూడా మీకు మష్రూమ్ కథానేనండి. నిజంగా ఇది మష్రూమ్ కథాన్ ఎంత బాగుందో. నిన్న మనం పెట్టిన ప్రైజింగ్లో ఈ శారీ పెట్టుంటే అసలు నిజంగా హాఫ్కి హాఫ్ వచ్చిన అమౌంట్. బట్ మాకు అలా వద్దండి, ఎలా వచ్చిన ప్రోడక్ట్ అట్లనే చూపిస్తాము. అండ్ బ్యూటిఫుల్ మష్రూమ్ కథానండి. సో ఇది పళ్ళు పాట్, ఎంత అద్భుతంగా ఉంది చీర తెలుసా అండి. ఉండు బాబు కొంచెం స్లోగా. ఎంత బాగుంది తెలుసా చీర, ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఈ ప్రైస్కి చీర అంటే అలా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. చీరలు ఎంత పెద్ద డ్యామేజ్ వచ్చినా కాదనకుండా తీసుకోవచ్చు, అంత బాగుంది చీర. సో ఇది కట్టు చెంగు or blouse, no damage no mistake, 650 rupees only, 650 రూపాయలు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. ఇది కూడా పళ్ళులో వచ్చింది, డ్యామేజ్ అనేది ఎక్కడా లేదండి, పళ్ళులోనే వచ్చింది. ఇదిగోండి ఎల్లోకి బ్లూ కలర్ అండి, పళ్ళులో వచ్చింది డ్యామేజ్. ఇది మనం లోపల నుంచి మడిచి కుట్టించుకున్నా కూడా తెలియదండి, ఎందుకంటే బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది కదా. సో మనం ఇలా రఫ్ కొట్టించేసుకున్నా నీట్గా తెలియదండి, రఫ్ కొట్టించుకున్నా కూడా తెలీదు. సో ఎల్లో కలర్ అండి, ఎల్లోకి బ్లూ కలర్. సో మీకు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది, కనిపించదండి. 650 రూపీస్, ఇంకెక్కడ మిస్టేక్ లేదండి. రత్నావళి కలర్ అండి. ఇది వచ్చేసరికి శారీ అంతా కూడా ఇదిగోండి, శారీ అంతా ఇలాగ వీవింగ్ డిఫెక్ట్ ఉంది, లంగాలకి యూజ్ అవుతుందని తీసుకోండి. పై సైడ్ అంతా కూడా వీవింగ్ డిఫెక్ట్ ఉంది. రత్నావళి కలర్కి కాపర్ జరీ వచ్చింది. Paithani sari 500 rupees only, 500 అండి. సో ఇది పింక్ కలర్, కొంచెం పైకేసుకో. ఇది pink colour, silver and gold బుట్టి అయితే ఇచ్చారు. దీనికి ఎక్కడ మిస్టేక్ ఉందో నేను ఒకసారి చూపిస్తాను మీకు. 10 వీలైతే 10 చూపిస్తానండి, ఎన్ని వీలైతే అన్నీ చూపిస్తాను వీడియోకి. నో ఇదిగోండి ఉంది డ్యామేజ్ ఉంది, కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోద్దండి. ఇదిగోండి వీవింగ్ డిఫెక్ట్ కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది మీకు. ఇది వీవింగ్ డిఫెక్ట్ కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుందండి, కొంచెమే ఉంది, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి వీవింగ్ డిఫెక్టేనండి. 650 రూపీస్. రాయల్ బ్లూ కలర్ అండి విత్ పైతాని, పైకి లాగవా. ఇది పళ్ళు పాట అండి, మంచి రాయల్ బ్లూ కలర్. ఇదిగోండి దీనికి కూడా అంతే పై వైపుకే వచ్చింది అనమాట మీకు. ఇదిగోండి ఇలాగ వీవింగ్ డిఫెక్ట్ అనేది కనిపించేలాగా వచ్చింది కాబట్టి ఇది ప్రైస్ వచ్చేసరికి 499 అండి. 499 పై సైడ్ వచ్చింది, dark royal blue colour with copper zari and white అండి. వైట్ మష్రూమ్ కథాన్ విత్ వైట్ అండి, మంచి మిల్క్ వైట్. చర్చ్కి వాటికి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ మనం ఫ్రైడే పూటలు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి పళ్ళులో చిన్న డిఫెక్ట్ అయితే ఉంది, పళ్ళులో ఉంది. ఇది పళ్ళు పట్టు. జరీ వచ్చేసరికి మనకి కొంచెం రఫ్ జరీ, నీమ్ జరీ లాగా వచ్చాడు శారీ అనేది. మష్రూమ్ కథానికి నీమ్ జరీ అండి.
శారీలో ఎటువంటి మిస్టేక్ లేదు. జస్ట్ ఇందాక పళ్ళులో చూసారు కదా, అదే మిస్టేక్. బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది. 650 రూపీస్. అటేసే బాబు. సో ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్ పచ్చ, మంచి పచ్చ విత్ నీమ్ జరీ అండి. కథానికి నీమ్ జరీ పట్టుకో, డ్యామేజ్ లేదా? సో శారీ అయితే చాలా బాగుందండి. నాకైతే డ్యామేజ్ ఏమి ఉన్నట్టు అనిపించట్లేదు ఈ శారీకి. నీమ్ జరీ అండి. అసలు లంగాలు కుట్టిస్తే ఎంత షైనీగా ఉంటుందో ఇది, భలే బాగుంటుంది. ఇంకోండి, ఇది పై సైడ్ చూసారా, కుచ్చుళ్ళు మనం దోపుకుంటాం కదా ఫ్రిల్స్ మధ్యలో, ఇలాగా ఇలా కుచ్చుళ్ళు దోపుకునే దగ్గర కొంచెం గ్యాప్ అనేది వచ్చింది. ఇదిగోండి ఇట్లా. ప్రైసింగ్ వచ్చేటికి 650 రూపీస్ అండి, 650. సో రామా బ్లూ కలర్ అండి. ఇది కూడా సిల్వర్ జరీ విత్ నీమ్ జరీ. ఇది పళ్ళు part and all over sari ఇలా వస్తుందండి మీకు బుటీస్తో. లేదు కదా, నో మిస్టేక్ అండి. 650 rupees, no mistake, 650. ఇది వచ్చేటికి పైతానీ శారీ అండి. Parrot green with copper gold Muniya border అయితే వచ్చింది. కాపర్ గోల్డ్ వీవింగ్ అండి. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. No damage, no mistake, 650. Next one అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్, రత్నాల కలరు, బచ్చల పండు పింక్ అండి. పట్టు చీరలు, పాతకాలపు పట్టు చీర కాంబినేషను. ఎంత బాగుంటుందో చీర. ఇప్పుడు కలెక్షన్, ఇప్పుడు కలర్ కాదు ఇది, ఎప్పటి నుంచో వస్తున్నటువంటి sari. So beautiful colour combination, no damage, no mistake, 650 rupees, only 650. Beautiful lavender colour అండి, చాలా బాగుంది colour combination, lavender colour. No damage, no mistake అండి. 650 rupees, no damage, no mistake, lavender colour, 650. And గబగబా ఇంకొక 2 శారీస్ చూపించేస్తాను. అబ్బా, ఫుల్ ఆఫ్ మీనా అండి, అదిరిపోయింది శారీ, ఫుల్ ఆఫ్ మీనా, బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో, ఎంత బాగుంది అంటే అంత బాగుంది చీర. ఫోన్ కంటే రియల్గా ఇంకా బాగుందండి చీర. ఇదంతా back side heavy weaving, sari అంతా heavy weaving. No damage, no mistake, 650 rupees. No damage, no mistake, 650. And sky blue colour, wow ఎంత బాగుందో చీర. ఇది బ్లౌజ్ అండి, ఈ బుటీస్తో బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా చూడండి, బ్యాక్ సైడ్ ఎంత హెవీ వీవింగ్, ఎంత హెవీ డిజైన్ వచ్చిందో. శారీ చాలా బాగుందండి. కిందంతా కూడా ఇట్లా వస్తుంది మీకు.
ఇలా వస్తుంది. No damage, no mistake. ఇక్కడ కొంచెం మాప్ అయిందండి, జస్ట్ అది వాష్ చేస్తే పోతుంది. No damage, no mistake. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. వీలున్నన్ని వరకు శారీస్ అనేది చూపించడం జరిగింది. ఇది వచ్చరికి మనకి సాఫ్టీ అండి, సాఫ్టీ పట్టు టైప్ వచ్చింది sari. No damage, no mistake. Sky blue colour with peach colour, 650 rupees అండి. వాంటింగ్ ఉంటే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి. ఇవే ఉన్నాయి, ఇదే ఏవైతే వీడియో చూపించామో అంతవరకు చూపించాము. రిమైనింగ్ ఏమైనా ఉంటే మళ్ళీ తర్వాత చూపిస్తాము. ఇది పింక్ కలర్కి రాణి పింక్ కలర్ అండి. మ్యాంగో బూటీస్ అయితే వచ్చి నాకు తెలిసి దీనికి కూడా నో డ్యామేజ్, నో మిస్టేక్ అండి. అండ్ బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఏదైనా కూడా సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకుంటే బెటర్ అండి. ఇలా చూపిస్తున్నప్పుడు ఎక్కడైనా ఒకటి మిస్ అయినా ప్రాబ్లం అవ్వకూడదు కాబట్టి సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.